నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం అలంపూర్ జోగులాంబ టెంపుల్ ఐదవ శక్తిపీఠమైన అమ్మవారి టెంపుల్లో అయితే ఉన్నామన్నమాట. దర్శనం అయిపోయింది, బయటికి వెళుతూ ఉన్నాము. అలాగే నేను టెంపుల్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు నాకు పొట్టేలు మేకలైతే కనపడినాయన్నమాట. ఏమన్నా అమ్మవారికి ఏమన్నా కోస్తారేమో అనుకున్నాను, కానీ అక్కడ అడిగితే ఎవరిని అడిగినా కానీ మనకైతే సరైన సమాచారం లేదు. దర్శనం చేసుకొని బయటికి వచ్చేటప్పుడు చూడండి, నేనైతే షాక్ అయ్యాను అన్నమాట. ఇండియాలో పరమత సహనం ఇంతకంటే ఏ దేశంలో ఉండదన్నా. ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ దేశంలోకి వెళ్ళినా, భూమి మీద ఎక్కడికి వెళ్ళినా సరే పరమత సహనం, అన్ని మతాలను గౌరవించే గడ్డ ఏదైనా ఉందంటే అది భారతదేశం అని చెప్పేసి బల్ల గుద్ది మరీ చెప్పుకోవచ్చు. ఈ దేశంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతూ ఉన్నాను. ఎందుకంటే చూడండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ సమాధులు అన్నమాట. ఎదురుగా చూసుకుంటే మీకు దర్గా కనపడుతూ ఉంది. అలంపూర్ జోగులాంబ టెంపుల్ ఐదవ శక్తిపీఠము. హిందువులకెంతో పరమ పవిత్రమైన టెంపుల్లో కూడా దర్గాకు చోటిచ్చామంటే ఇంతకంటే గొప్ప దేశం భూమి మీద ఏదైనా ఉంటుందా? మనమందరం కలిసిమెలిసి బతకాలి, మనమందరం భారతీయులని చాటి చెప్పేదానికి ఇదైతే సరిపోతూ ఉంది. అలాగే ఇక్కడ చూడండి, నేను పొట్టేలని చెప్పినా కదా, ఇక్కడ దర్గాలు అయితే కోసుకొని ముస్లిం సోదరులు ఏమైనా తింటారేమో. అలాగే కంచి కామాక్షి దేవాలయం ఉంది. అలాగే Jogulamma Temple మధ్య, రెండిటి మధ్య మనం చూసుకుంటే దర్గా ఉందన్నమాట. అలాగే ఇటీవల నేను సోషల్ మీడియాలో చూశాను, రాయచోటిలో ఘటన ఏదైతే ఉందో అక్కడ ఎవరైతే కొంతమంది ఏ వీరభద్రస్వామి ఊరేగింపు జరుగుతూ ఉన్నప్పుడు గొడవలు జరిగాయి కదా, వాళ్ళన్నా ఈ వీడియోలు చూసి మారాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఒక ఐదవ శక్తిపీఠం ఒక టెంపుల్లోనే దర్గా ఉందన్నమాట. ఆ దర్గా ఉన్నప్పుడు ఊరేగింపు కోసం ఇంత గొడవలు అవసరమా అని చెప్పి నాకైతే అనిపించిందన్న. అందరం కలిసిమెలిసి ఉందాము, మనమంతా భారతీయులం, అది మర్చిపోవద్దండి. హిందూ ముస్లిం అనేది మీ ఇంటి వరకే ఉండాలి, బయటికి వస్తే మనమందరం భారతీయులు. జై భారత్ మాతాకి.